హాయ్ అండి అందరికీ, ముందుగా ఉగాది శుభాకాంక్షలు. అయితే ఉగాది రోజు మార్నింగ్ మార్నింగే లేచేసి ఇక్కడ ఇంటి ముందైతే ముగ్గు పెట్టేసుకున్నామండి. అలాగే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేసాను. అంటే యాక్చువల్గా వచ్చేసి పని ఉంటుంది కదా పండగ అంటే, అందుకని సేమియా ఉప్మా అయితే చేసేసానండి. అలాగే నార్మల్గా నేను డైలీ రొటీన్లో ఏం చేసుకుంటానో అది కూడా కొంచెం చూపిస్తాను.
మార్నింగే
మజ్జిగ అయితే ప్రిపేర్ చేసేస్తానండి. దానికోసం అనేసి సబ్జా గింజలు కొద్దిగా నానబెట్టి అలాగే బాటిల్ని కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడు మాకైతే యాక్చువల్గా పెరుగు ప్యాకెట్లు దొరుకుతాయండి. సో అందుకని కొద్దిగా పెరుగు తీసుకొని సాల్ట్, లెమన్ వాటర్ కొద్దిగా యాడ్ చేసేసుకొని మజ్జిగ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఒక్కోసారి ఒక్కొక్కలాగా చేసుకుంటాను. అంటే ఒక్కొక్కసారి వచ్చేసేసి వామ్ అంటే పౌడర్ ఉంటుంది కదా, అది చేసి పెట్టుకుంటాను. ఒక్కోసారి ఏం లేకుండా నార్మల్గా అలా చేసి పెట్టుకుంటానండి. ఇలాగా అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ బాటిల్ ట్రాన్స్ఫర్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాం. అంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు కదా, సో అందుకని. ఇక మన పండగ పనుల్లోకి అయితే వచ్చేస్తాను. సో నార్మల్గా మనం ఉగాది పండగ కాబట్టి ugadipachadi అయితే ప్రిపేర్ చేసుకుంటామండి. మీరు మీ ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో, అలాగే ఏమేమి పిండి వంటలు చేశారో కూడా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే మాత్రం ముందుగా ugadipachadi అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈరోజైతే మార్నింగే లేయాల్సి వచ్చిందండి, పని కదా. సో అందుకని ఇలాగా ugadipachadi అయితే ప్రిపేర్ చేసేసుకొని ముందుగా పక్కన పెట్టేసుకున్నాను. అలాగే payasam కూడా ప్రిపేర్ చేశానండి. నాకైతే payasam చాలా టేస్టీగా వస్తుంది ఎందుకో కానీ, సో payasam కూడా ప్రిపేర్ చేశాను. నాకు అంతేకాక ఇష్టం కూడా. అండ్ అంతేకాకుండా నెక్స్ట్ మినప్పప్పు నానబెట్టేసేసి వడల కోసం అనేసి పిండి కూడా ప్రిపేర్ చేసేసాను. సో వడలు కూడా చేసేసానండి. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా నార్మల్గా పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే మాత్రం ugadipachadi తినేసేసాము. నెక్స్ట్ నా డైలీ రొటీన్లో అన్నం వండేస్తాం కదా మామూలుగా, అలాగే అన్నం కూడా వండేసేసానండి. అయితే ఇప్పుడు నెక్స్ట్ నార్మల్గా రసం అంటే చికెన్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని రసం అయితే ప్రిపేర్ చేసేసాను. అలాగే చికెన్ అంటే మనకు ఆల్రెడీ గారెలు ఉన్నాయి కదా, సో దానికి కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుంది అనేసి చికెన్ కూడా చేసేసానండి. నార్మల్గా అయితే ఫ్రై చేసుకుంటాం మేము. చూడండి ఇంకా తినేయటమే కదా. సో నేనైతే ఇలాగా payasam చూస్తుంటేనే నాకైతే టెంప్టింగ్గా ఉందండి. చాలా టేస్టీగా కూడా వచ్చింది ఈసారి మరీను. ఇలాగ payasam తీసేసుకొని ఇంకా లంచ్ టైం అయిపోయింది కాబట్టి అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము. చూడండి నేను ఏం ప్రిపేర్ చేశాను అన్నీ చెప్తాను. చికెన్, గారెలు, payasam, అలాగే రైస్, రసం అండి. మీరు కూడా ఎలా ఉగాది సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.